ఇక్కడ ఉన్న గాలినే తీసుకెళ్ళి మళ్ళీ చల్లబరిచి తీసుకొస్తుంది, బయట నుంచి రాదు కదా, బయట నుంచి గాలి రాదు, వెంటిలేషన్ లేదు. ఇప్పుడు మనం ఒక నలభై యాభై మంది కూర్చున్నాం, ప్రతిసారి ఇన్హేల్ చేసి ఎక్స్హేల్ చేసినప్పుడల్లా లోపలికి ఆక్సిజన్ వెళ్ళి మనం తిన్న ఫుడ్లో ఉన్న కార్బన్ని కార్బన్ డైఆక్సైడ్ రూపంలో బయటకు తీసుకొస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ లెవెల్ పెరుగుతూ ఉంది, ఆక్సిజన్ లెవెల్ తగ్గుతూ ఉంది. దాంతో ఏమవుతుంది, ఈ హాల్లో ఆక్సిజన్ లెవెల్ తగ్గుతూ ఉంటుంది. ఇదే మనం ఎక్సర్సైజ్ చేస్తాం అనుకోండి, దీనికంటే ఫైవ్ టు టెన్ టైమ్స్ ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ అక్యుములేట్ అయ్యి ఆక్సిజన్ తగ్గిపోతుంది. అటువంటిప్పుడు ఇంకా భారీగా చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, సినిమా స్టార్స్కి ఏమవుతుందంటే వాళ్ళు సెలబ్రిటీస్, సినిమా స్టార్స్ సెలబ్రిటీస్ మనకంటే టైం ఉంటుంది, ముందు చిన్న చిన్న వార్మప్ ఎక్సర్సైజ్ చేసి తర్వాత మనం పెద్ద వాటికి వెయిట్ లిఫ్టింగ్కి వెళ్ళొచ్చు. మొదట్లో వాళ్ళకి అలా టైం ఉంది. ఇప్పుడు అట్లా కాదు, మూడు వందల కోట్లు ఐదు వందల కోట్ల ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది, విత్ ఇన్ వన్ మంత్లో తను ఫిట్ అయిపోవాలి. ఈ లోపు ఎక్కడ ఒక షాప్ ఓపెనింగ్కి వెళ్ళి వచ్చేస్తుంటాడు, లేకపోతే ఏదో మాల్ ఓపెనింగ్కి వెళ్ళి వస్తే చాలా డబ్బులు వస్తున్నాయి. అదేమో టైం లేదు, వెంటనే తను ఎక్సర్సైజ్ చేయాలి. అది కూడా సరిపోక స్టెరాయిడ్స్ తీసుకుంటారు. స్టెరాయిడ్స్ తీసుకుని విపరీతంగా ఎక్సర్సైజ్ చేస్తుంటే ఈ హాల్లో ఉన్న ఆక్సిజన్ డౌన్ అయిపోతుంది, ఇక్కడ ఎక్కువ ఇంకా అవసరం అవుతుంది, ఇంకా గుండె డబ్బా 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 కొట్టి ఫెయిల్ అవుతుంది. సో సెలబ్రిటీస్ జిమ్లో చచ్చిపోవడానికి కారణం అది. అలాగే కేకే చచ్చిపోయాడు చూడండి, కేకే తెలుసు కదా సింగర్. ఆ సింగర్ ఏంటి హై పిచ్లో పాడతాడు. ఈవెన్ నుస్రత్ ఫతే అలీ ఖాన్ కంటే హై పిచ్లో అతని పేరు ఉంది, పాట ఉంటుంది. ఎంత హై పిచ్లో పాడే వాళ్ళకి ఏమైంది అంటే లాట్ ఆఫ్ ఎనర్జీ కావాలి, ఇట్లా పెట్టుకుని గట్టిగా అరుస్తుంటారు. ఇట్లా పాడుతూ పాడుతూ తనకి హార్ట్ ప్రాబ్లం వచ్చింది. అప్పుడు ఎనర్జీ కావాలి, దేనికైనా అర్థం చేయ ఎనర్జీ కావాలంటే ఆక్సిజన్ కావాలి, ఆక్సిజన్ ఎక్కువ కావాలంటే లంగ్స్ బాగా పనిచేయాలి, లంగ్స్ పనిచేయకపోయినా ఆక్సిజన్ కావాలి, గుండె బాగా కొట్టాలి. ఈ హాల్లో ఆక్సిజన్ కావాలంటే బయట నుంచి కూడా కొంత కావాలి. కాబట్టి ఎక్సర్సైజ్ చేస్తాం వల్ల చనిపోలేదు, రాంగ్ వేలో ఎక్సర్సైజ్ చేయటం, రాంగ్ లైఫ్ స్టైల్, ఈ జిమ్ రాంగ్గా డిజైన్ చేయటం, ఇవన్నీ కారణాలు. రైట్.